నిన్నటి రోజున మైదుకూరు మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి గారు నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టినారు అని చెప్పి కామెంట్లు చేసినాడు. అంటే రెండు వేల పదకొండు నుంచి చూసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి పుట్టా సుధాకర్ గారు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల పదకొండు నుంచి ఆయన ఎక్కడనే కానీ భూమి కబ్జాలు చేయలే, ఇసుక మాఫియాలు చేయలే, ఎక్కడ ఎవరి దగ్గర పోస్టర్ డబ్బులు తీసుకోవాలా, ఎక్కడనే కానీ అన్యాయంగా అక్రమాలు చేయడం కానీ ఎక్కడ కూడా చేయలే. ఇప్పుడు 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 ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు నిన్న అన్నారు, అనేక అన్యాయంగా కేసులు పెట్టించిన అది అన్నారు. ఆయన ఎంతమంది మీద కేసులు పెట్టించినాడు, సొంత పార్టీ వాళ్ళ మీద, వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టించినాడు, అన్యాయంగా భూ కబ్జాలు చేసినాడు, ఇసుక మాఫియా చేసినాడు, సబ్ స్టేషన్లలో పో పోస్టుల కోసం డబ్బులు తీసుకున్నాడు. అదేవిధంగా మైదుకూరులో రైతులు వచ్చేసి సరుకు అమ్ముకుంటారు పశువు ఐదు వేలు ఆరు వేలు అని చెప్పి వాళ్ళ దగ్గర అందరి దగ్గర కమిషన్ కొన్ని కోట్ల రూపాయల కమిషన్ తీసుకున్నాడు. అది రైతుల సొమ్ము తీసుకోవడము అన్యాయం కదా. అట్లా భూ భూమాఫియా అని చెప్పి అందరి దగ్గర తీసుకోవడము. మా ఇండ్లు మేము రెండు వేల పద్దె పంతొమ్మిది ఆ టైంలో ఇల్లు కట్టుకుంటే స్టార్ట్ చేస్తే, అదేవిధంగా మున్సిపాలిటీ ఆఫీస్లో మీరంతా బిల్లులు ఆపేసి బిల్లులు చేయనీకోకుండా కోటి ఇరవై లక్షల మేము మున్సిపాలిటీ బిల్డింగ్ తొంభై లక్షలు పెట్టుబడి పెట్టి మున్సిపాలిటీ బిల్డింగ్ అంతా చేసుకుంటే దాన్ని బిల్లు బిల్లులు చేయించుకోకుండా మాకు వేరే వాళ్ళతో లావాదేవీలు ఉంటే దానిని వాళ్ళని బ్రేక్ చేసేసి మైదుకూరు శెట్టి గారు అతను రెడ్డితో మేము మాట్లాడుతుంటే వాళ్ళు తీసుకోవాలని చెప్పి నువ్వు రెడ్డి నువ్వు బెదిరించేసి ఆ ఇల్లును కూడా అన్యాయంగా అక్రమంగా దుర్మార్గంగా కబ్జా చేసుకున్నావు. అంతకంటే అన్యాయము అక్రమం ఏముంటుంది? ఎక్కడనే కానీ ఇప్పుడున్నటువంటి మైదుకూరు ఎమ్మెల్యే గారు ఎవరి మీద కేసులు పెట్టిలే, కబ్జాలు చేయలే, ఇసుక మాఫియాలు చేయలే, ఎవరి దగ్గర సొమ్ములు తీసుకోలే, డబ్బులు తీసుకోలే, ఏ ఉద్యోగాలు పోస్టులు వేపిస్తా అని చెప్పి నామినేటెడ్ పోస్టులకు డబ్బులు తీసుకోలే. మీరు మొత్తం మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి గారు మొత్తం చేసినారు, ఏ టు జెడ్ ఏం చేయాలన్నా చేసేసినాడు. ఇప్పుడు కూడా మీ టైం అయిపోయింది, మీ మాజీ ఎమ్మెల్యే మీ టైం అయిపోయింది. మీరు ఇప్పుడు ఆధ్యాత్మిక రిస్క్ తీసుకొని ఏదైనా మంచి మంచి బుక్స్ చదువుకుంటా అంటే కూడా బాగుంటుంది. ఇటన్నీ చేసుకోకుండా అన్యాయంగా అక్రమంగా అందరి మీద ఆరోపణలు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేయకుండా ఉంటే బాగుంటుంది.